నరేంద్ర మోడీ, నరేంద్ర దామోదర్ దాస్ మోడీ ఈయన పూర్తి పేరు. మోడీ చిన్నతనంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఆర్ఎస్ఎస్లో ఉండి, ఏబీవీపీలో పనిచేసి, యువమోర్చలో పనిచేసి, అంచెలంచెలుగా ఆర్ఎస్ఎస్ ఆర్గనైజర్గా, ఎమ్మెల్యేగా, గుజరాత్ ముఖ్యమంత్రిగా ఎంతో గుజరాత్ని అభివృద్ధి పథంలో పయనింపజేసి, తరువాత కాలంలో రాజకీయ అనుభవంతో కేంద్రంలో ప్రధానమంత్రిగా రెండోసారి కూడా పూర్తి చేసుకునే సందర్భంగా అయోధ్య రాములవారి సన్నిధిలో పూజలు చేయటం ఆయన సౌభాగ్యంగా చెప్పుకోవచ్చు. అయోధ్య రామ మందిరానికి ఆయన పడిన కష్టం అనిర్వచనీయమైనది, ఎవరికీ కుదరనిది. ఆయన ఈ గుడి ప్రతిష్టా మహోత్సవం ఏర్పాటు చేయటం శుభసూచకం. ఎన్నో కష్టాలను ఎదుర్కొని బలహీన వర్గం నుంచి వచ్చిన నరేంద్ర మోడీ ఆత్మవిశ్వాసం గల వ్యక్తి. పేదలని, పేదరికాన్ని ఆయన కళ్ళారా చూసిన వ్యక్తి. అందుకనే కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలకి ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి వారి బాగోగులను చూస్తున్న, అభివృద్ధి చెందుతున్న దేశానికి ప్రధానమంత్రిగా చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఏదేమైనప్పటికీ భారతీయ జనతా పార్టీకి, భారతదేశానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తున్న ప్రధానమంత్రి అభినందనీయుడు. విదేశాల్లో భారతదేశం గురించి గొప్పగా చెప్పుకుంటున్నారంటే అది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కృషి వల్లేనని చెప్పవచ్చు. శ్రీనివాస్ సూపర్స్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.